జెండాలు కట్టాలంటే జెండా దిమ్మి లేదు, టీడీపీ జెండా అది దిమ్మి కట్టుకుంటా ఉన్నాం.
ఇట్లే.
చిన్న గేటు ఇట్లే.
అంటే మనం కూడా
నెక్స్ట్ వీకే మళ్ళీ మీరు రావాలి
వాళ్ళు ఎంతమంది వస్తే ఏముందినా, మన ఊర్లో మన ప్రోగ్రామ్ పెట్టుకోకుండా నింపేస్తామా, వాళ్ళు భయపడి మన మీదనేస్తామా?
నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇదే డేట్కి మీరు రావాలి సార్. ఖచ్చితంగా మీటింగ్ కండక్ట్ చేయాలి సార్. నెక్స్ట్ వీక్ చేయాలి ఇట్లాగా సార్, ఇంకా వేరే విధంగా ఉండాలి, ఇంకా బాగా చేయాలి.
ఈ రోజే కూడా చేద్దాం.
మేము ఇప్పుడు హాస్పిటల్ లేకుండా ఉంటే ఇప్పుడే కావాలంటే ఈ రోజే మేము ఇక్కడ ఉండాలనేసి
ఈ రోజే మేము చేద్దాం. ఆయన చెప్పినారు సార్, మీరు టోపీ వేసుకోండి వెళ్దాం, ఈ రోజే చేద్దాం, మీటింగ్ కండక్ట్ చేద్దాం అంటే వాళ్ళు నర్సులు ఒప్పుకోలేదు సార్. ఈ రోజే అన్నని పిలుచుకొని ఇంటింటికి తిరుగుదాం మనము, నువ్వు క్యాప్ వేసుకో, మేము పద, నేను నీ వెంట నేను వస్తా పదా పదా అని చెప్పిన. అసలు మా ఇంట్లో చిన్న పిల్లలు సార్, వాళ్ళని కూడా ఇంటి దగ్గర.
ఈ రోజు మన ఊరు అందరూ కూడా ఎక్కడ పోయిండ్రు సార్, పోయిండ్రు అందరూ ఊర్లో ఉంటారు. ఎందుకంటే ఈ ఘర్షణ జరిగిన వల్ల ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేస్తారు.
ఇటు పక్క
అందరూ ఈ పక్క అంతా మనోళ్ళు ఉన్నారు.
సార్. ఇప్పుడు మేము అక్కడ కూర్చోంటే కూడా సార్ అబ్బాయి నవ్వుకొని ఇట్లా మీసం తిప్పి ఊర్లో కూడా మీ కథ చూస్తాము అని చెప్తారు సార్ అబ్బాయి. ఇప్పుడు మీసం తిప్పుకొని అట్లా
వాడు మరుగు దెబ్బ కొట్టినాడమ్మా. మగోడైతే ఎదురుగా ఫేస్ టు ఫేస్ తెలుసుకోవాలంటే వాడు ఎంతమంది పిలుచుకొచ్చుకుంటాడో పిలుచుకొచ్చుకోనిలే, మేము సిద్ధమే దానికి. మేము ఇప్పుడు కూడా కేసు పెట్టాలనేసి కానీ, మేము దీని గురించి కేసు రెఫర్ చేసుకోవాలనేసి కానీ మాకు సిద్ధాంతం లేదు సార్.
మేము కేసు కూడా కంప్లైంట్ కూడా మాకు వద్దన్నారు సార్.
ఇది కేసు మాకు అవసరం లేని పని.
కేసు పెట్టాల్సిందే.
వాడు కడతాడా కట్టడా వాని ఇష్టము.
అంటే
అంటే వాళ్ళు ఏడో స్టేట్మెంట్ రాస్తున్నారు కాబట్టి మనం
వాడు కడితే కట్టుకొని కట్టుకొని వాడి దగ్గర పెట్టుకొని దాన్ని వదిలే. ఇదేదో గలాటా చేస్తే ఊర్లు లేకపోకుండా ఉండడం అనేది వాళ్ళ అవివేకం అంతేగాని పిల్లాట్లు పిచ్చాట్లు తప్పించి
తాగుబోతుతనం ఎవరు తాపిస్తే వాళ్ళు అట్లా ఇది అనుకునేది.
అవన్నీ వాళ్ళ అవివేకంగానే. అందులో ఒడ్డూరులో వాడు ఏం చేసేది? అది చిన్నప్పటి నుంచి ఒడ్డూరు అంటే మనకు సొంత ఊరు లెక్కే కదా.
అవును సార్.
ఆడు ఎవడు చేసేది ఏమి లే, ఎవడు చేసేది ఏమి లే. వాడు స్వచ్ఛందంగానే వస్తారు, తెలుగుదేశం పార్టీతోనే ఉంటాడు అంతే. అది దాంట్లో ఎవరు కాదనేది లేదు. వాడు మార్చాలంటే వాడి జీవితం సరిపోదు ఒడ్డూరుని మార్చాలంటే. అది వదిలే చూద్దాం. మీరు ముందు ఇది బాగా చేసుకో, మళ్ళీ ఊర్లోకి వచ్చి మళ్ళీ సపరేట్గా పెట్టుకుందాం. 2 రోజులు రెస్ట్ తీసుకొని చూసుకొని రా. ఇయ్యాల్సింది పోలీసుకి ఏమి జరిగిందో అది ఇచ్చేసేయండి. Let them అంటే పోలీసు వాళ్ళకి ఇచ్చేసేయండి. వాడు ఏం చేస్తాడో వాడికి వదిలేయండి. జరిగిండేది ఇది. న్యాయం చేస్తే న్యాయం చేయని, చేయకపోతే కూడా ఏం పీకేదేం లేదు. నెలలో ఏం పీకుతారు వాళ్ళు?
ఒక 3 నెలలు
ఏం మనోళ్ళు అంటేనే ఏం పట్టించుకోవడం లేదు నా ఇప్పుడు.
అయిపోయింది, పొద్దుంతా పోనిచ్చి మనం చేయాల్సింది మనం చేస్తాం, మనం చేయాల్సింది మనం చేస్తాము. ఆడికి వదిలేయండి అంతే. మళ్ళీ దాని ప్రకారం మళ్ళీ ఏం చేయాలా, రేపు తర్వాత ఏం జరుగుతుందో ఏం జరగబోతుంది అనేది మళ్ళీ దానికి వదిలిపెట్టాలి. ఎందుకు అది ఇప్పుడు మాట్లాడే సందర్భము కాదు. మనం ఊర్లేకపోవాలా, ఓటర్లు కలవాలా, వాళ్ళకి దండం పెట్టాలా, వాళ్ళకి మనం సహాయం చేయమని మనం అడుక్కోవాలి. దాన్ని అడుక్కునేదానికి అవకాశం లేకుండా ఒకరోజు చేసినంత మాత్రాన మరుసటి రోజు పోలేమా? ఈరోజు ఆగినాము, రేపు పోతాము, రేపు ఆగితే మొన్నాడు పోతాము, అంతే కదా. అది వాళ్ళు ఏం చేయలేరు. మీరేం టెన్షన్ తీసుకోవద్దండి.
లేదు సార్.
ఓపికగా నిదానంగా ఉండి రండి, ఏం కాదు.
మా అబ్బాయి అయితే డిగ్రీ ఎగ్జామ్స్
ఈరోజు ఎగ్జామ్
ఊర్లో అందరికి కూడా ఇప్పుడు అర్థమైంది మళ్ళీ
ప్రతి ఒక్కరు అట్లే వాళ్ళ వాళ్ళ బంధువులే, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళే అంటున్నారు సార్.
ప్రతి ఒక్కరు ఆ పార్టీ వాళ్ళు చెప్తారు.
వాళ్ళు మేము చేసిన వాళ్ళు కాదు కదా, వీళ్ళు
ఏ పార్టీ వాళ్ళకి అర్థమవుతుందా కాదా పక్కన పెట్టి, ప్రోగ్రామ్ వాళ్ళది కాదు, ప్రోగ్రామ్ మనది. మనం ఊరు లేకపోతాం. మనం ఊరు లేకపోయినప్పుడు గలాటా జరిగిందంటే, మనం ఊరు లేకపోయినప్పుడు రచ్చ జరిగిందంటే మనం పోయి వాళ్ళ మీద పడం కదా.
వాళ్ళు
మనల్ని పోనీయకుండా చేసింది వాడనేది సామాన్యంగా ఆలోచించేవాడికి ఎవరికైనా అర్థమవుతుంది.
అసభ్యమైన మాటలనా మీకు చెప్పలేము, ఇదేం లేదు.
చూసినారా? అదే.
దానివల్ల మనము రియాక్ట్ అవుతుంది లేక అప్పుడు కూడా చాలా తగ్గాము.
ఆడవాళ్ళని కూడా చాలా వల్గర్గా మాట్లాడినారు సార్. ఆడవాళ్ళని కూడా అట్లే మాట్లాడారు.
ఏమీ కాదు, కొంచెం ఓపికగా ఉండండి. ఏమైతుంది, ఒక నెల రోజులు ఏమైతుంది? అట్లనే ఏమి ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పను నేను.
కొంచెం మనం మన పని కదా, కొంచెం ఓపికగా ఉండండి. ఏం కాదు, అసలు దాని గురించి వదిలే, జరిగిండేది వదిలేయండి. జరిగేది జరుగుతుంది, ఏం జరుగుతుందో అది జరుగుతుంది చెప్పేసి రండి. భవిష్యత్తు ఏం జరుగుతుందో దాని ఫలితం ఏందో వాళ్ళు అనుభవిస్తారు. మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, కొంచెం నిదానంగా ఉండి చూసుకొని ఊర్లోకి వచ్చేయండి. అయిపోతానే చెప్పండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఊర్లోకి ఫిక్స్ అయిపోయి చెప్తే ఊర్లోకి వస్తాను. ఆ పంచాయతీనే ఒక రోజు పెట్టుకుందాం. ఎప్పుడైనా సరే ఒక రోజు గ్యాప్లో నువ్వు ముందు రెడీ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుందాం.
మనం చెప్తాంలే.
నువ్వేం తీసుకొని కొంచెం రెస్ట్ తీసుకొని నువ్వు ముందు రెడీగా. మీకేం నేను ధైర్యం చెప్పాల్సిన పని లేదు, ఎవరు భయపడేవాడు. అదే అదే నేను నీకు ధైర్యం చెప్పాల్సిన పనిలే కాబట్టి నువ్వేం లేదు, నువ్వు బాగా చేసుకొని రా అంతే. వస్తున్నా నేను.
కొంచెం వెనక్కి ఉండాలి.
మీరేమి ఆత్రపడద్దండి, మనం తప్పు చేయలే. మనం పోయింది ఆ ఊర్లో ప్రోగ్రాం మంది. ఈరోజు మనం పోతా ఉన్నాం ఊర్లోకి, అర్థమైనా? మనం ప్రోగ్రాం పెట్టి మనం ఎవరిని గీరి మిందేసుకో. అనవసరంగా ఊర్లోకి మనం వచ్చినప్పుడు వాళ్ళు జెండాలు కట్టుకొని తిరగడం అనేది వాళ్ళ అహంకారానికి నిదర్శనం అది. అర్థమవుతుందా? ఎంత అహంకారం ఉంటే అంత నష్టం జరుగుతుంది వాళ్ళకే, మనకు కాదు. ఇప్పుడు ఈ రోజు నేను ఒడ్డూరులోకి రాకపోయినంత మాత్రాన రేపు రానా? రేపు రాకపోతే మొన్నాడు రానా? మమ్మల్ని ఒడ్డూరులోకి రానికుండా ఆపేంత మొగోడు లేడు, అంత అవసరము లేదు. వీళ్ళు అనుకుంటే ఆ ఒడ్డూరు వాళ్ళు వీళ్ళు అనుకుంటే పోతారనుకుంటే అది కూడా వాళ్ళ అవివేకమే. ఒడ్డూరు ఎప్పుడు తెలుగుదేశం పార్టీని నన్ను ఇడిచిపెట్టి పోరు, అది నాకు తెలుసు. అర్థమైనా?
అంత నీ దగ్గర ఉండింది.
100% రెండు నన్ను వదలరు, తెలుగుదేశం పార్టీని వదలరు. కాబట్టి మీరు ఎవరు ఆత్రపడద్దండి. ఈ 2 రోజులు వాళ్ళు రెస్ట్ తీసుకొని రాని, 2 రోజులు డిశ్చార్జ్ అయ్యి రాని, నేను మళ్ళీ వస్తా ఊర్లోకి. ఊర్లోకి వచ్చినప్పుడే మాట్లాడతాను. కాబట్టి మీరు ఎక్కడ ఎవరితో మాట్లాడడం కానీ వేరే రకంగా ఉండడం కానీ ఏం చేయొద్దండి. అర్థం కాలే? శాంతంగా ఉండండి, అన్నీ మంచిగా జరుగుతాయి. టైం దగ్గరకు వచ్చింది. పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుడతాయి, పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుట్టేది. కాబట్టి వాళ్ళకి పోయే కాలం వచ్చింది అని అర్థమైపోయింది.
స్వాతంత్రం.
వాళ్ళకి జెండాలు కట్టుకుని మేమేం పోము. మా జెండా
నువ్వు ఏమీ మాట్లాడద్దు, నువ్వు వాడి జెండా వద్దు, మన జెండా వద్దు, మీరేమి మాట్లాడద్దని మీ పాటికి మీరు హాయిగా ఉండండి. వాళ్ళు రాని, మళ్ళీ నేను వస్తా ఊర్లోకి. వాళ్ళు కొంచెం తయారయ్యి 2 రోజులు గ్యాప్ తీసుకొని రాని, ఆ లోపల నేను ఊర్లోకి వస్తా. మళ్ళీ ఊర్లో తిరిగేటప్పుడు చెప్తాను నేను.
లేదు, 2 రోజులు ఉండమంటున్నారు. ఉండమంటున్నారు. డాక్టర్తో మాట్లాడినా ఒక రోజు ఉండండి సార్, ఒక 2 రోజులు అన్నారు. సరే ఉండిలే, వాళ్ళు డాక్టర్లు ఎప్పుడు పంపిస్తే అప్పుడు వస్తారు, అర్థమైనా? రాత్రికి పంపిస్తే రాత్రికి పంపించినాయి, రేపు పంపిస్తే రేపు పంపించినాయి. వచ్చినా కూడా 2 రోజులు ఇంటికాడ ఉండి 2 రోజుల తర్వాత నేను వస్తా.
మళ్ళీ మనం ప్రోగ్రామ్
అర్థం పెట్టుకోవాలి కదా, 100% పెడతాము.
పెట్టుకోకపోతే ఇంకా వాళ్ళకి ఇదే పెట్టుకోవాలి.
నాకు ఎట్లా మండలం తిరుగుతా ఉన్నా కదా, ఈ రోజు తిరిగేది రేపు తిరుగుతా అంతే కదా, ఏముంది తేడా? కాబట్టి ఏదో ఉదయం మధ్యలో పెడతా.
అసలు అన్ని అరేంజ్మెంట్స్ కూడా అయిపోయినాయి సార్, అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి కరెక్ట్గా జనాలు కూడా ఫుల్గా ఉన్నారు.
ఇంకా ఆందోళన కూడా మొత్తం ఫుల్.
ఏం అరేంజ్మెంట్స్ పోతాం మా ఒడ్డూరులో పోయి నువ్వు చెప్పేది. ఇంటింటికి పోయి దండం పెట్టుకొని పోయే పనికి ఏముండదు, అడేముంది సొంత ఇంట్లో పోయి దండం పెట్టుకొని పోయేదానికి ఏముండదు, అంత లేదులే.
అది మా ఆనందం కదా సార్. అసలు ఊర్లో నేను పండగ వాతావరణం లాగా ఉంది సార్. అవంతా చేస్తా ఉంటే గంగ పండగ లాగా పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా సైకిళ్ళు కూడా సార్, పిల్లోళ్ళు జెండాలు కట్టుకొని
అవును, గంగపడ మారి ఉంది మా ఊరు అట్లుంది. అవును,
అది అట్లనే ఉంటుందమ్మా.
ఇంటింటికి కూడా ఆడవాళ్ళు సార్, ఇది అమరన్న వస్తున్నారు జెండా కట్టుకుంటాడు, ఈ మా ఇంటికి
మా
ఎక్కడ పనులు పోయే వాళ్ళు కూడా కానీ నిలిచిపోయినారు.
కట్టుకుంటాము, ఒక్కొక్క వీధికి నిన్ను తీసుకోపోయినారు సార్ జెండాలు.
బయట వాళ్ళంతా పనులు పోయే వాళ్ళంతా నిలిచిపోయినారు.
వాళ్ళ ఇంటికి వాళ్ళే చేసినారు.
పనికి పోయే వాళ్ళు కూడా అయిపోయినారు సార్,
వాళ్ళు పక్కాగా ప్లాన్ చేస్తారు.
పనికి పోతారు కదా సార్ మా వాళ్ళంతా కూడా అసలు వద్దని
వాళ్ళ కర్మలే. దీనికి ఒకే మాట చెప్తా ఉండా, పోయే కాలం వచ్చినోనికి ఇట్లనే ఉంటుంది, పోయే కాలం వచ్చింది వదిలేయండి, వదిలేయండి. పోయే కాలం వచ్చింది వాడిని ఎత్తిని దుమ్మేసుకొని పోతా ఉంటే ఏం చేస్తాను?
అయ్యయ్యా ఇలువా ఇలువా ఫస్ట్ మొదలు கையெழுத்து சொல்றீங்களா? நான் பார்க்கல.